श्रीमद्भागवतमु श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्द्रुलवारिके नमस्कारं यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यम् द्वैपायनो विरहकातर आजुहाव पुत्रेति तन्मयतया तरवो विनेदुः तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि श्रीमन्नारायणुनिकी चतुर्मुखब्रह्मकु सरस्वतीदेवीकी व्यासमहर्षिलवारिकी नमस्कारं नारायणं नमस्कृत्य नरं नरोत्तमम् దీం సరస్వతీం వ్యాసం తుదిరయేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఇలా అంటూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుకయయోగేంద్రుడు పరీక్ష నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఇలా చెప్తూ ఉన్నాడు ఓ పరీక్షణ నరేంద్ర ఉద్ధవుడు విదురునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు హో విధురా శిశుపాలాదులు భగవాను గుర్తించలేకపోయారు శ్రీకృష్ణ భగవాను భగవంతునిగా దర్శించలేకపోయారు కానీ మా వంటి వారమంతా కొందరం మాత్రమే ఆ శిశుపాలాదుల మాటలు వినకుండా భగవానుని అనుగ్రహము చేత ఆ భగవాను మనసారా అనుభవించగలిగాము హో విదురా ఆ శ్రీకృష్ణ భగవానుడు తన రూపాన్ని తానే కల్పించుకుంటాడు ఆ స్వామి సౌందర్యమే సౌందర్యం ఆశ్చర్యకరమైనటువంటిది ఆ పరమాత్మ శక్తి ఆ భగవంతుని యొక్క శక్తి ఇంతటిది అని చెప్పడానికే వీలులేదు ఓ విదురా పరం పదం భూషణ భూషణాంగం ఆ భగవాను శరీరంలోని సౌందర్యము సౌందర్యానికే పరాకాష్ఠ ఆ భగవాను యొక్క శరీరము ఆభరణములకే ఆభరణములాంటిది ఆ భగవానుడు కమలాకాంతుడు శాంతుడు మానవ రూపం వదలి అంతర్ధానుండయ్యే అట్లాంటి ఆ శ్రీకృష్ణ భగవానుడు అంతర్ధానమైపోయాడు విదురా సకల కళ్యాణ సంస్థానమై సత్యమై తేజరిల్లెడు అట్టి దివ్యమూర్తి అట్లాంటి సకల కళ్యాణ గుణాకరుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు అంతర్ధానమైపోయి తన లోకానికి వెళ్ళిపోయాడు విదురా హో విదురా ఒకనాడు ధర్మరాజు రాజసూయ యాగాన్ని నిర్వహించాడు ఆ యాగములో శ్రీకృష్ణ భగవానుడు వేంచేసి ఉన్నాడు అయితే ఆ యాగములో ఆ భగవానుని యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని దర్శించినటువంటి మూడు లోకాలలో నుండి వచ్చిన దేవతలంతా ఏమనుకున్నారంటే బ్రహ్మగారు సృష్టించిన సృష్టిలోని నైపుణ్యమంతా ఒక్కచోటనే ఉన్నదా బ్రహ్మగారు సృష్టించినటువంటి సృష్టిలోని సౌందర్యమంతా ఒక్కచోటనే ఉన్నదా అన్నట్టుగా ఆ భగవానుణ్ణి అందరూ అనుభవించారు విదురా అంటూ ఉద్ధవుడు విదురుడితోని శ్రీకృష్ణ భగవాను యొక్క వైభవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చేయమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నాకోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ